హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, పార్లమెంట్ ఎన్నికలకు ముందు BRS ను చావు దెబ్బ కొడుతుంది Congress. గులాబీ పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో BRS కీలక నేత పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నారు. మాజీ మంత్రి BRS ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, ఆయన సతీమణి వికారాబాద్ జెడ్పీటీసీ సునీతారెడ్డిలు హస్తంగూటికి చేరుతున్నారు. తాజాగా పట్నం దంపతులు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం ఉమ్మడి రంగారెడ్డి రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. మహేందర్ రెడ్డి మద్దతుదారులు చాలా మంది ఇప్పటికే కాంగ్రెస్లో చేరగా, పట్నం ఫ్యామిలీ ఖార్గే సమక్షంలో పార్టీలో చేరేందుకు రెడీ అయిపోయారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందే పట్నం మహేందర్ రెడ్డి దంపతులు కాంగ్రెస్లో చేరతారని జోరుగా ప్రచారం సాగింది. గత ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడిన ఆయన పార్టీ మారనున్నారనే వార్తలు వచ్చాయి. అయితే అప్పట్లో కేటీఆర్ నేరుగా రంగంలోకి దిగి బుజ్జగించడంతో పాటు చివరి నిమిషంలో మంత్రి పదవి కట్టబెట్టడంతో ఆ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. మాజీ ఎమ్మెల్యేలు పైలట్ రోహిత్ రెడ్డి, మోతుకు ఆనందులతో నెలకొన్న విభేదాలు తీవ్ర రూపం దాల్చడంతో కొద్ది నెలలుగా BRS కు అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారు. అదే సమయంలో నియోజకవర్గంలో పైలట్ రోహిత్ రెడ్డికి ఇచ్చిన ప్రాధాన్యత తనకు ఇవ్వకపోవడంతో పట్నం తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అయితే నిన్నటికి నిన్న సీఎం KCR ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి హాజరైన పట్నం మహేందర్ రెడ్డి వెంటనే రేవంత్ రెడ్డిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. రానున్న రోజుల్లో BRS అంతా ఖాళీ అవుతుందని మంత్రులు సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే BRS నేతలను పెద్ద ఎత్తున ఆకర్షిస్తోంది Congress. ఇప్పటికే మెదక్ జిల్లాకు చెందిన నలుగురు ఎమ్మెల్యేలతో పాటు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఇటీవల సీఎంను కలిశారు. వీరంతా కాంగ్రెస్లో చేరనున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అదే సమయంలో BRS మాజీ ఎమ్మెల్యేలు తీగల కృష్ణారెడ్డి, తాటికొండ రాజయ్యలు BRS కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్కు చేరువయ్యారు. ఇప్పటికే పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత ఢిల్లీలో ఖార్గే సమక్షంలో హస్తం పార్టీలో చేరిపోయారు. సీఎం మంత్రులను కలిసే ముందు పార్టీకి సమాచారం ఇవ్వాలని, లేదంటే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళతాయని BRS నేతలు, ప్రజాప్రతినిధులకు KCR సూచించారు. అయినా BRS నేతలు don't care అంటున్నారు. మరో నాలుగు నెలల్లో జెడ్పీటీసీ చైర్మన్ సునీతారెడ్డి పదవీ కాలం కూడా పూర్తి కానున్న నేపథ్యంలో ఆమె చేవెళ్ల పార్లమెంట్ స్థానం నుంచి Congress తరఫున పోటీ చేసేందుకు హామీ లభించినట్టు తెలుస్తుంది. అయితే మహేందర్ రెడ్డి సోదరుడు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి మాత్రం తాను BRS లోనే కొనసాగుతానని అంటున్నారు. మొత్తంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందిన కీలక నేతలు ప్రకాష్ గౌడ్, తీగల కృష్ణారెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి దంపతులు కాంగ్రెస్లో చేరితే BRS కు కోలుకోలేని దెబ్బ తగులుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.